నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో నీటి కొరత వేధిస్తూ ఉంది. ప్రస్తుతం అనేక వాటర్ ఉత్పత్తి ప్లాంట్లలో నిర్వహణ పనుల కారణంగా కొరత ఏర్పడిందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కొరతను తీర్చేందుకు కువైట్ దేశంలో వ్యూహాత్మక నిల్వల నుంచి వాటర్ను తీసుకువస్తూ ఉన్నట్లు తెలిపింది. అదే సమయంలో నీటి ఉత్పత్తిని పెంచేందుకు కృషి చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. మంత్రిత్వ శాఖ వెల్లడించిన తాజా గణాంకాల ప్రకారం నీటి వినియోగం ఐదు వందల ఒక మిలియన్ గ్యాలన్లకు చేరుకుంది. ఇది నాలుగు వందల నలభై ఆరు మిలియన్ల గ్యాలన్ల ఉత్పత్తి రేటును అధిగమించింది. కువైట్లో నాలుగు వందల నలభై ఆరు మిలియన్ గ్యాలన్ల వాటర్ ఉత్పత్తి జరుగుతూ ఉంటే, కానీ వాటర్ వినియోగం మాత్రం ఐదు వందల ఒక మిలియన్ గ్యాలన్లకు చేరుకుంది. అంటే యాభై ఐదు మిలియన్ గ్యాలన్ల Water Shortage అయితే ఉందన్నమాట. మంత్రిత్వ శాఖ ప్రస్తుతం మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు మిలియన్ గ్యాలన్ల వ్యూహాత్మక నీటిని కలిగి ఉంది. నీటిని ఉత్పత్తి అయితే చేసి పెట్టుకుంది, కానీ రోజువారీ ఉత్పత్తిలో అయితే తేడా ఉందన్నమాట. రాబోయే వేసవి కాలానికి సన్నాహంగా మంత్రిత్వ శాఖ విద్యుత్ ప్లాంటు, వాటర్ ప్లాంట్లలో నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. నీటి ఉత్పత్తి అధిక ఖర్చుతో కూడుకున్నది. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ నీటిని పొదుపుగా ఉపయోగించాలని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.